Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర టెన్షన్తో పద్మాక్షి దగ్గరికి వస్తుంది. ఏంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ లక్ష్మిని 24 గంటల్లో 70 కోట్లు తీసుకురాకపోతే ఇంటి నుండి పంపించేస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు టెన్షన్ పడతావు అనగానే, అమ్మా నన్ను క్షమించు అని అంటుంది సహస్ర. తప్పేం చేశావే అని అంటుంది పద్మాక్షి. తప్పు చేయలేదమ్మా, బావని నా సొంతం చేసుకోవాలని నేను ఒక పని చేశాను అని అంటుంది సహస్ర. ఏంటా పని? మోసం చేసి తాలిబొట్టు కట్టించుకున్నావు, ఇప్పుడు విహారీ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇప్పుడు నేనేం చెయ్యాలే అనగానే, అమ్మా ఆ లక్ష్మి ఆ 100 కోట్లు హ్యాక్ చేయలేదు, దాని వేలిముద్రల్ని నేనే దొంగిలించాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మాక్షి. అవునా అని అంటుంది. అవునమ్మా, అది ఆఫీస్లో ఎండీ చైర్లో కూర్చుంది, బావా దానికే అన్నీ చెప్తున్నాడు, నన్ను పట్టించుకోవటం లేదు, దాన్ని ఆఫీస్ నుండి గెంటించేయాలని తన వేలిముద్రలు తీసుకున్నాను, కానీ ఆ వేలిముద్రల్ని ఎవరో దొంగిలించి 100 కోట్లు హ్యాక్ చేశారమ్మా. లక్ష్మి ఏ తప్పు చేయలేదు, లక్ష్మి కనుక సిన్సియర్గా టార్గెట్ పెడితే నేను దొరికిపోతాను, అప్పుడు బావ దగ్గర నేను చెడ్డదానిలా మిగిలిపోతాను అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అయిపోతుంది. ఇక సహస్ర చెంప పగలగొట్టి ఏదైనా చేసినప్పుడు నాకు చెప్పకుండా చేస్తే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఆ లక్ష్మిని రెచ్చగొట్టాను, అసలే ఆ సంధ్య, ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మికి సపోర్ట్ చేస్తుంది, నీకు గనక ఆ విషయం ముందే తెలిస్తే నాకు చెప్పాలి. ఇప్పుడు ఆ సంధ్య గనక ఆ వేలిముద్రలు నీదే అని పసిగట్టింది అంటే విహారీ దగ్గర ఖచ్చితంగా నువ్వు మోసగత్తివైపోతావు అని చెప్పి అంటుంది. ఇక పద్మాక్షి, అమ్మ నువ్వే నాకు హెల్ప్ చేయాలి, లక్ష్మికి ఆ 70 కోట్ల సంగతి చెప్పద్దు అని అంటుంది. సరే, దానికంటే ముందు మీ శోభనం ఏర్పాట్లు చేయాలి, విహారీ నీకు దగ్గరైతే ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, అలాగే ఆ 70 కోట్ల గురించి నేను చూసుకుంటాలే, ఆ లక్ష్మి పనిదానిలాగే ఉండాలి, అంతేగాని అది ఆఫీస్లో అడుగు పెట్టకూడదు. యమున ఆరోగ్యం కూడా బాగోలేదు, ఇక యమున కోలుకోవాలి అంటే నువ్వు విహారీ సంతోషంగా ఉండాలని యమునతో చెప్తాను అని అంటుంది పద్మాక్షి. ఇంతలో వసుధ వస్తుంది. ఏంటక్కా అలా అంటావేంటి, ఇప్పుడు సహస్ర విహారీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చెయ్యాలా, అవసరమా? ఇప్పుడే విహారీ పాపం హాస్పిటల్ నుండి వచ్చాడు కదా అనగానే, వసుధ నాకెప్పుడు ఏమి ఎలా చేయాలో నాకు బాగా తెలుసులే, నువ్వేమి సలహాలు ఇవ్వద్దు, ఆ లక్ష్మికి సపోర్టుగా ఉన్నావు, ఇప్పుడు ఆ లక్ష్మి మన కొంపే ముంచింది, యమునకు కూడా బాగోలేదు, ఇప్పుడు అందరూ సంతోషంగా ఉండాలి అంటే సహస్ర విహారీ ఒకటి కావాలి, ఇంట్లో కొంచెం ప్రశాంతత కావాలి, అందుకే పంతులు గారికి కనుక్కున్నాను, ఈరోజు రాత్రికే వీళ్ళిద్దరికీ శోభన ఏర్పాట్లు చేయాలి అని అంటుంది పద్మాక్షి. ఇక అంబిక అనుకుంటుంది, పోనీలే అక్క 70 కోట్ల సంగతి మర్చిపోయింది, నేను సేఫ్ అయిపోయినట్టే అని అనుకుంటుంది అంబిక. ఇక సహస్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, ప్రాబ్లం తీరిపోయింది, ఆ లక్ష్మిని రెచ్చగొట్టకుండా అమ్మ ఆపేసింది అనుకొని ఇక సంతోషంగా ఎగురు గంతులేస్తూ ఉంటుంది. పద్మాక్షి యమున రూములోకి వస్తుంది. వదినా మీరు అనగానే ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. బాగానే ఉంది అని చెప్పి అంటుంది. సరే, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టడం లేదు, విహారీ బాధని చూడలేకపోతున్నాను. ఆ 70 కోట్లు ఆ లక్ష్మి తెస్తుందో తేదో నాకు అవసరం లేదు. మన ఫ్యాక్టరీ మన కంపెనీలు కింద స్థాయికి పడిపోకుండా ఉండాలి అంటే ఆ 70 కోట్ల సహాయం నేను చేస్తాను. లాభాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ 70 కోట్లు రికవరీ చేసుకుంటాను అని అంటుంది. ఇంతలో విహారీ, అత్తయ్య ఒక వారం రోజులు అనగానే, ఆగు విహారీ, పద్మాక్షి నిజమే చెప్తుంది. ఆ 70 కోట్లు పట్టుకొని కంపెనీని అన్నిటినీ నష్టాలు పాలు చేస్తావా? ఇప్పటికే ఆఫీస్లో వర్కర్లంతా బోనస్ ఇస్తున్నారని ఎదురు చూస్తున్నారు. ఆ పని చేసి ప్రశాంతంగా ఉండు. ఎలాగో లక్ష్మీపై నీకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా 70 కోట్లు తెచ్చినప్పుడు తనకి వదినకి ఇచ్చేసే అని అంటుంది. మంచి పని చేశావు వదిన, అదే కరెక్ట్ అని అంటుంది అంబిక. సరే అమ్మా, నువ్వు చెప్పిందే చేస్తాను, నీ మాటే నాకు వేదం అని అంటారు విహారీ. దానితో సహా ఇంకొకటి కూడా చెప్పాలి యమున అని అంటుంది పద్మాక్షి. నాకు తెలుసు, సహస్ర విహారీ కార్యం జరిపించాలి అంతే కదా వదిన అనగానే, అవును, నా మనసులో మాట నువ్వు తెలుసుకున్నావు అంటే దానికోసమే నువ్వు బాధపడుతున్నావని అర్థం. ఎందుకంటే ఈ ఇంటికి వారసులు వస్తే ఈ ఇంట్లో మళ్ళీ కళ పెరుగుతుంది. చనిపోయిన తమ్ముడు మళ్ళీ సహస్ర కడుపున పుడతాడు. అందుకే విహారీ సహస్రని ఒకటి చెయ్యాలి. ఎన్నో కష్టాలు వస్తాయి, కష్టాల్ని దాటుకోవాలి కదా అని అంటుంది. ఇక లక్ష్మి విహారీ వైపు బాధగా చూస్తుంది. ఇక సహస్ర లక్ష్మి వైపు చూసి, ఒసే లక్ష్మి, బావని ఈరోజు నేను సొంతం చేసుకుంటాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అనుకుంటుంది సహస్ర. ఈవినింగ్ అవుతుంది. ఇక సహస్ర బావని నా సొంతం చేసుకోవాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి. బావ తాగే స్లీపింగ్ పాలలో స్లీపింగ్ ట్యాబ్లెట్లు వెయ్యాలి అని చెప్పి పాలలో స్లీపింగ్ ట్యాబ్లెట్లు కలుపుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా లక్ష్మిని పిలుస్తుంది పద్మాక్షి. ఏంటి అలా ఉన్నావు? ఇంటి పని మనిషిగా ఉంటానని పెద్ద ఫీల్ అయిపోతున్నావు కదా. సహస్ర రూమ్ని నీట్గా క్లీన్ చేసి పూల సర్ది, అలాగే స్వీట్లు పాలు అన్నీ నువ్వే సర్దాలి అనగానే, అక్క చాలా మంచి పని చేస్తున్నావు, ఎందుకో తెలుసా? ఇలాంటి దానికి ఇలాంటి పనులే చెప్పాలి. ఆఫీస్లో దీనికి ఎండీగా చేస్తే పంగనామాలు పెడుతుంది అని అంటుంది అంబిక. పాపం ఇదంతా విన్న విహారీ, లక్ష్మి ఈ కష్టాలు ఉండకూడదని నిజం చెప్పాలనుకున్నాను, కానీ నువ్వేమో ఈ ఇంట్లో పని మనిషిగానే ఉంటాను బాబు, మీ కళ్ళెదుటే ఉంటాను, ఈ కుటుంబం మీ క్షేమం కావాలి అంటావు, నీకు నేను అన్యాయం చేస్తున్నాను అని అనుకుంటారు విహారీ. ఇక లక్ష్మి సహస్ర రూమ్ని పూలతో డెకరేషన్ పెట్టి అన్నీ చేస్తూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో వసుధ వస్తుంది. నిజంగా లక్ష్మి, ఈ కష్టం ఎవరికీ రాకూడదు. నువ్వు మా విహారీ భార్యవి, ఈ ఇంటి కోడలివి, కానీ నీకు అన్యాయం జరుగుతుంది. అన్ని నిజాలు తెలిసి కూడా మీకు నేను న్యాయం చేయలేకపోతున్నాను. వదిన ఆరోగ్యం బాగోలేదు. వదినికి నిజం తెలిస్తే ఖచ్చితంగా తనకి ప్రమాదం జరుగుతుంది. విహారీ ఏమీ చేయలేని పరిస్థితి. నువ్వు కూడా ఏమీ చేయలేకపోతున్నావు. మాకు బాధ అనిపిస్తుందమ్మా అని అంటుంది. అమ్మా అలా అనద్దు. ఈ ఇంటి క్షేమం కోసం అమ్మ ఎంతో పాటుపడ్డారు. అలాగే యమునమ్మ కోలుకోవాలి, విహారీ గారు అలాగే సహస్రమ్మ ఒకటి కావాలి, ఈ ఇంటికి వారసుడు రావాలి, అంతేనమ్మా అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా వింటున్నా సహస్ర అలా దారికి రావే, ఎందుకంటే నువ్వు నాకంటే ముందు భార్యవి, విహారీ బావకి నువ్వంటేనే ప్రేమ, కానీ ఆ ప్రేమని ఈరోజు నేను సొంతం చేసుకుంటాను అని అనుకుంటుంది ఇక సహస్ర. ఇక విహారీ రూమ్లోకి వెళ్తారు. బాధపడుతూ ఉంటారు. లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ ఉంటారు. లక్ష్మికి నేను అన్యాయం చేయలేను అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే సహస్ర వస్తుంది. పాల గ్లాస్తో బావా పాలు అని చెప్పి అనగానే సహస్ర నీకొక నిజం చెప్పాలి అనగానే, బావా నువ్వు నాకేమీ నిజం చెప్పక్కర్లేదు, మన ఇద్దరం ఇలా ఒకటి కావాలని మన ఫ్యామిలీసు ఎంతో కోరుకున్నారు. అలాగే నీ కంపెనీ నష్టాలు వస్తుంది, దానికి నేను చేయూతనివ్వాలనుకున్నాను, కానీ ఆ లక్ష్మి వల్ల ఇలా జరిగింది. ఇవన్నీ ఇక్కడ మాట్లాడుకోవడం అవసరం లేదు బావా అని అంటుంది. లేదు సహస్ర అనగానే, బావా ముందు పాలు తాగు అని పాలు ఇవ్వబోతూ ఉంటే, సహస్ర ఇలాంటివన్నీ నీకున్నాయా? అబ్బాయే తాగాలి పాలు ముందు, అమ్మాయి తర్వాత తాగాలి, ఇక భర్త కాలికి దండం పెట్టాలి, ఇవన్నీ నాకు సెంటిమెంట్స్ లేవు అని అంటారు. బావా నీకు సెంటిమెంట్స్ లేకపోయినా ఇక్కడ సాంప్రదాయ ప్రకారం అన్నీ చేయాలి, నీ కాళ్ళకి దండం పెట్టుకుంటాను, సరే నేనే ముందు పాలు తాగుతాను అని చెప్పి ఇక విహారీ కాళ్ళకి నమస్కారం చేసి పాలు తాగుతుంది సహస్ర. అయ్యో ఇదేంటి, దీనిలో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కలిపాను కదా, నేనెలా తాగాను? పిచ్చి ముద్ద, అనవసరంగా బావని టెంప్టింగ్ చెయ్యాలని ఇలా ఇలా మాట్లాడి పాలు మొత్తం తాగేశాను. ఛా, ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. ఎందుకు దేవుడా ఇలా చేశావు? బావ ఈరోజు నన్ను దగ్గరికి తీసుకుంటే అయిపోయేది కదా అని చెప్పి బావా అని చెప్పి నిద్రలోకి జారుకుంటుంది సహస్ర. ఇక విహారికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
తనని ఇలా లేపుతూ ఉంటారు. డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది సహస్ర. ఇక విహారీ బయటికి వస్తారు. ఇక లాన్లో ఇటు అటు తిరుగుతుంటే చారుకేశ వస్తారు. అల్లుడు, నీ బాధ చూస్తుంటే నాకు ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఒకటి చెప్పనా? ఇంట్లో పెద్దవారి మాట విని ఏదో న్యాయం చేయాలి అనుకుంటున్నావు. నీ మనసులో లక్ష్మి ఉంది కదా అని అంటారు. అవును మావయ్య, లక్ష్మీనే ఉంది. లక్ష్మికి అన్యాయం చేస్తున్నాను అనగానే, నువ్వు అన్యాయం ఎందుకు చేస్తావు? ఈ ఇంట్లో పని మనిషిగా ఉన్న లక్ష్మిని పని మనిషిగానే ఉంచాలనుకుంటున్నావా? నీ భార్యని చేసుకోలేవా అని అంటారు. అంటే ఏం చేయాలి అనగానే, ఇప్పుడు నీ బాధంతా పోవాలంటే ఈ మందు తాగు అని చెప్పి తనకి మందు ఇస్తారు చారుకేశ. ఇప్పుడు నేను అన్ని బాధలు మర్చిపోవాలంటే ఇదే ఇదే మావయ్య నేను చేయవలసింది అని చెప్పి ఇక డ్రింక్ చేస్తారు విహారీ. అల్లుడు, కావాలనే నీతో ఇలా డ్రింక్ చేయిస్తున్నాను. ఈరోజు లక్ష్మికి నువ్వు న్యాయం చేయాలి అని చెప్పి ఇక డ్రింక్ ఫుల్గా తాగించి లక్ష్మి రూమ్ దగ్గరికి తీసుకువెళ్తారు. ఇక చారుకేశ, ఇది లక్ష్మీ రూమ్ మావయ్య, వెళ్ళకూడదు అనగానే, లేదు లేదు నీ రూమే వెళ్ళు అని చెప్పి లోపలికి తోసేస్తారు. ఇక చారుకేశ లోపలికి రాగానే ఇక లక్ష్మి కనిపిస్తుంది. ఏంటి సహస్ర, నువ్వు లక్ష్మిలా కనిపిస్తున్నావు? నా బంగారు లక్ష్మి పాపం ఎంతో ఎంతో ఈ ఫ్యామిలీకి చేయాలనుకుంటుంది, కానీ ఆ పిచ్చిది నా ప్రేమ కోసం తపిస్తుంది. సహస్ర, ఒక నిజం చెప్పనా? నేను లక్ష్మిని 3 సార్లు పెళ్లి చేసుకున్నాను, కానీ నీకు నేను మోసం చేయలేదు. నీ మెళ్ళో 2 సార్లే ముళ్ళు వేశాను. నువ్వు నా భార్యవి కాదు. అందుకే ఈరోజు మన ఇద్దరి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసినా నా మనసు అంగీకరించటం లేదు. నా మనసంతా కనక మహాలక్ష్మినే నిండిపోయింది. కనకానికి నేను అన్యాయం చేయలేను. నువ్వు నాకు సహస్రవి కాదు, కనక మహాలక్ష్మిలా కనిపిస్తున్నావు. అంటే నేను లక్ష్మిని ఎంతగా ప్రేమిస్తున్నానో ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి ఇక తూలుతూ మాట్లాడుతూ ఉంటారు విహారీ. విహారీ గారు, ఏమైంది? సహస్రమ్మ మెడలో 2 ముళ్ళు వేశారా? అయినా ఈరోజు మీకు అమ్మకి మొదటి రాత్రి కదా, ఇక్కడికి వచ్చారెందుకు అనగానే, అయ్యో లక్ష్మిలా కనిపిస్తున్నావు, లక్ష్మి నీకు నేను అన్యాయం చేయలేను, రా లక్ష్మి అని చెప్పి లక్ష్మిని బెడ్పై తీసుకువెళ్తారు. లక్ష్మి విహారిని చూసి, బాబు ఇది తప్పు, అన్యాయం చేయకూడదు అనగానే, అవును లక్ష్మి, నేను అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాను. సహస్ర నేను భార్యాభర్తలమని అందరూ అనుకుంటున్నారు, కానీ నిజమైన భార్యవి నువ్వే. నీకు ఈరోజు న్యాయం చెయ్యాలి, ఆ దేవుడు రాసిన రాత అని చెప్పి లక్ష్మిని దగ్గరికి తీసుకుంటారు. ఇక విహారీ కౌగిలిలో బందీ అయిపోతుంది లక్ష్మి. ఇక లక్ష్మి విహారీ పద్మాక్షి పెట్టిన ముహూర్తానికి ఒకటి అయిపోతారు. ఇక లక్ష్మి విహారిని చూస్తూ చాలా సంతోషపడుతూ, బాబు ఒకటి మాత్రం నిజం, పూర్తిగా మీ భార్యని అయిపోయాను. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఎప్పటికీ మీ భార్యని, మిమ్మల్ని విడిచి నేను ఉండలేను అని చెప్పి ఇక అలాగే విహారిని చూసి కౌగిలిలో కరిగిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. విహారి లక్ష్మిని చూస్తారు. లక్ష్మి అనగానే బాబు అనగానే అయ్యో లక్ష్మి ఇప్పుడు నీకు నేను అనగానే ఏంటి బాబు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళండి అని అంటుంది. లక్ష్మి చూసావా, ఇంట్లో వాళ్ళందరూ ఒకటనుకుంటే ఆ దేవుడు ఒకటి చేశాడు. ఇప్పుడు నాకు నువ్వు పూర్తి భార్యవి, ఇకపై మనం భార్యాభర్తలం అని అంటారు. బాబు నాకు భయంగా ఉంది అని అంటుంది. భయం ఇక్కడి నుండి వద్దు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో మహాలక్ష్మి అని చెప్పి విహారి చాలా సంతోషంగా లక్ష్మి నుదుటిన ముద్దు పెట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. ఇక చారుకేశ వసుధ ఇద్దరూ సంతోషంగా అమ్మయ్య ఈరోజు మీరు మంచి పని చేశారన్నమాట అని అంటుంది ఇక వసుధ. ఇక యమున తెల్లవారగానే వదినా నాకు ఒంట్లో బాగోలేదు కదా, స్వామివారి దర్శనం చేసుకుని వస్తాను అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి పద్మాక్షి అనడంతో యమున మరోసారి గుడికి వస్తుంది. స్వామీజీ యమునని కలుస్తారు. ఇదేంటి స్వామీజీ, మిమ్మల్ని కలవాలనుకోలేదు, కానీ మీరే నాకు ఎదురయ్యారు అనగానే అమ్మా అంతా మంచే జరుగుతుంది, నిన్నటితో మీకున్న బాధలు కష్టాలు పటాపంచలైపోయాయి. మీ కోడలు మీ కొడుకు ఒకటవడం కారణంతో మీ భర్త తన కడుపులో పురుడు పోసుకోబోతున్నాడు. అతి త్వరలో మీ భర్త మీ మనవడిగా పుట్టబోతున్నాడు. మీ కోడలు కడుపుతో ఉండబోతుంది అని చెప్పి స్వామీజీ చెప్పడంతో యమున కొండంత సంతోషంతో దేవుడికి అర్చన చేసి స్వామీజీకి నమస్కారం చేసి ఇంటికి బయలుదేరుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.